నేను పని నిమిత్తం బయలుదేరి బస్ స్టాప్ దగ్గరకు వచ్చి బస్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఇంతలో ఒక 25 ఏళ్ళ అమ్మాయి బస్ స్టాప్ దగ్గరకు వచ్చి ఏకధాటిగా ఏడుస్తుంది. ఆమె ఎందుకు ఏడుస్తుందో నాకు తెలియట్లేదు. అడుగుదామంటే మళ్ళీ ఏమనుకుంటుందో చెప్పేసి నేనేం అడగలేదు. నా బస్ కోసం చెప్పేసి నేను బస్ కోసం చూస్తున్నాను. ఈ అమ్మాయి ఇంక ఏడుస్తూనే ఉంది. ఏడుస్తూ ఏడుస్తూ నా దగ్గరికి వచ్చి, నేను ఎంతగా ఏడుస్తున్నాను కదండి, ఎందుకు ఏడుస్తున్నా ఒకసారి అడగొచ్చు కదా నన్ను అడిగింది. అయితే మీరెవరో నాకు తెలియదు కదండి, మిమ్మల్ని నేను ఎలా అడుగుతానని చెప్పేసి నేను అన్నాను. అప్పుడు తను చెప్పింది, నేను ఒక అబ్బాయిని ప్రేమించానండి, ఆ అబ్బాయి అంటే నాకు చాలా ఇష్టం, కానీ నాకు వేరొకరితో మా అమ్మాయిలు పెళ్లి చేసేసారు అని చెప్పింది. అయితే మరి ఈ ప్రేమ విషయం మీ అమ్మాయిలు చెప్పావా అని అడిగితే భయం వేసి చెప్పలేకపోయానండి అన్నది. అది నీ పెళ్ళే ఎన్నాళ్ళు అవుతుందని అడిగాను. నా పెళ్ళే 2 సంవత్సరాలు అవుతుందండి, కానీ నాకేంటో కానీ తినబుద్ధి కావట్లేదు, నిద్ర పట్టట్లేదు, అసలు అతను తప్పించి వేరే ఆలోచన నా మైండ్లోకి రావట్లేదు, తింటున్నా, కూర్చున్నా, నిల్చున్నా, ఇంకా సమస్తం అతనే గుర్తొస్తున్నాడు, ఇతనితో ఉండలేకపోతున్నాను, అతని దగ్గరికి వెళ్ళలేకపోతున్నాను, అసలు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, పిచ్చి పట్టేస్తుందండి అని చెప్పేసి ఇంకా ఒకటే ఏడుపు ఏడుస్తుంది. అప్పుడు ఆమె దుఃఖంలో నుంచి నాకు ఒక కవిత అనేది పుట్టుకొచ్చింది. అంటే ఆమె ఎంత బాధపడుతుంది ఏంటి అని నేను కంప్లీట్గా తనలో నుంచి ఆ దుఃఖాన్ని తీసుకుని ఒక కవిత రాశాను. ఆ కవిత ఏంటంటే, పిచ్చి పిచ్చి నీ తలపులలో చచ్చిపోయినా బాగుంటుందని వెచ్చనైన నా కన్నీళ్లు గుచ్చి గుచ్చి చెబుతున్నాయి. ఈ కవిత
ద్వారా ఆ అమ్మాయి బాధని ఆ అమ్మాయి ప్రియుడికి తెలియజేస్తున్నాను. ఈ కవిత మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటున్నాను. Thank you.